ఆదినారాయణ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఇక్కడ ఏంటి కనిపించడం లేదా, ఎవరున్నారు అని చెప్పేసి అయితే వెతికేసరికి ఏంటి ఆదినారాయణ వెతుకుతున్నావు అని చెప్పేసి అంటూ చంచలమ్మ అయితే అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక ఆదినారాయణ అయితే ఏం మాట్లాడకుండా అలా తలదించుకుంటూ ఉంటాడు. ఏంటి నన్ను చూసి కంగారు పడ్డావు అంటే నువ్వేదో చేస్తున్నావు అని చెప్పేసి అంటూ, నిప్పు లేకుండా పొగైతే రాదు ఆద ఆదినారాయణ, నేను కనిపెట్టలేను అనుకుంటున్నావా, నువ్వు చేసిన పనులన్నీ నాకు తెలిసిపోయాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇక నీ నీ పనులు అన్నీ తెలిసిపోయి నిన్ను మట్టి పెట్టే రోజు దగ్గరకు వచ్చేసింది అని చెప్పేసి అనేసరికి ఇక చంచలమ్మ అయితే చంగాలమ్మతో చంచలమ్మ అయితే చంగాలమ్మ గురించి తెలిసిపోయిందేమోనని ఆదినారాయణ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి నేను కనిపెట్టలేను అనుకుంటున్నావా, నేను కనిపెట్టానన్న విషయం నీకు తెలియదు కదా, నిన్ను చంపేసి విజయమ్మకి నిన్ను కానుకగా పంపిస్తాను అని చెప్పేసి అంటూ ఆదినారాయణతో అయితే చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది చంచలమ్మ. నువ్వు చాలా పెద్ద తప్పే చేసావు, చిన్న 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 తప్పుల్ని క్షమిస్తాను కానీ ఇంత పెద్ద తప్పుని అసలు క్షమించిన ఆదినారాయణ అని చెప్పేసి కత్తి తీసుకొని ఆదినారాయణ అయితే పడిపోతూ ఉంటుంది. ఇక ఆదినారాయణ అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది చంచలమ్మ. అలా కోపంతో రగిలిపోతున్న చంచలమ్మని చూసి ఆదినారాయణ షాక్ అవుతూ ఉంటాడు. ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అలా అరుస్తున్న ఆదినారాయణ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక సింధూరి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది, అత్తమ్మకి ఏదైనా ఆపద కలుగుతుందేమో అని. అలా చాలా దిగాలుగా ఉంటూ ఉంటుంది సింధూర. ఇక సింధూర అలా ఉండేసరికి ఆదినారాయణ అయితే చంచలమ్మ చం పొడుస్తూ ఉంటుంది. ఇక షాక్ అలా చూస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ చేసిన పనికి అలా చూస్తూ ఉండిపోతూ అలా చూస్తూ ఉంటాడు.